Rao గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
రైట్గా ఏపీ విషయానికి వచ్చే ప్రజలే ముందు, ఆ తర్వాతే మిగతా పనులంటూ ap cm chandrababu Naidu నిన్న బాపట్ల జిల్లాలో పింఛన్ల పంపిణీ సందర్భంగా బహిరంగ సభలో వ్యాఖ్యానించారు. మరోపక్క తల్లికి వందనం పథకాన్ని అయితే మాత్రం మే నెలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేస్తానని చెప్పేసి అప్పైనా సరే తీసుకొచ్చి ముందు ప్రజలకే ఇవ్వాలా, ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటా అని చెప్పేసి ap cm chandrababu Naidu వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరిస్థితి ఆర్థికంగా చూసుకుంటే 10 లక్షల కోట్ల అప్పు నెలకి దానికి వడ్డీలు కడుతున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా పదే పదే ప్రభుత్వం చెప్పినటువంటి అంశం మనకు తెలిసిందే. ఇక్కడ ఇతర రాష్ట్రాలకు చూసుకుంటే మేము 10 లక్షల కోట్లు ఏదైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ అప్పులన్నీ కూడా మేము ధైర్యంగా ఎదుర్కొని వాటి వడ్డీలు కడుతూనే అయినా కూడా మేము వాగ్దానాలు ఇచ్చినటువంటి 63-64 లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నాం అని చెప్పి నిన్న మన బాబు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే తలసరిగా 4,000 పింఛన్ అనేది దాదాపు 48,000 పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి మీద ఆయన ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే మేము ఎంత ప్రభుత్వం ఎంత దివాలా తీసినా కూడా మేము మీకు మాత్రం పింఛన్ల విషయంలో అన్యాయం చేయము అనేటువంటి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నంలో భాగంగా చెప్తూనే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు మనం ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణలో కావచ్చు, అక్కడ ఆంధ్రాలో కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి మన ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలకి అక్కడున్న ఆర్థిక పరిస్థితికి ఒక సెల్ఫ్ గోల్ లాంటి పరిస్థితి ఏర్పడడం దీనికి మూల కారణంగా మనం చూసుకోవాలి. ఈరోజు మనం చూస్తా ఉన్నాం సగటు ఆదాయము విషయంలో లేదా వాళ్ళు పెట్టే ఖర్చుకి వాళ్ళకి అయ్యేటువంటి వాళ్ళకి వచ్చే ఆదాయం విషయంలో చాలా వ్యత్యాసాలు ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వాలు ఈరోజు ప్రజలకి ఉపాధి కల్పించేది పక్కన పెట్టి వాళ్ళను దివాలాకోరుగా ప్రజలను మార్చడం, అయినా కూడా వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాల్లో వాళ్ళ యొక్క స్వలాభం కోసం ప్రజల్ని మీరు ఏం చేయకున్నా, ఇప్పుడు ఈరోజు ఆంధ్రాలో పింఛన్లు తీసుకుంటున్నటువంటి చాలా వరకు ప్రతి గ్రామంలో కానీ ప్రతి ప్రాంతంలో కానీ మెజారిటీ ఆఫ్ the people వాళ్ళు ఎలాంటి ఉత్పత్తిలో భాగస్వాములు కాకుండా చాలా వరకు హైదరాబాద్లో ఏదో ఒక కూలీ నాలి లేదా ఏదో ఒక పని చేసుకుంటూ లేదా మిడిల్ క్లాస్ వరకు కూడా చాలా వరకు పింఛన్లు ఎత్తుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు అక్కడ రాష్ట్రంలో వాళ్ళు అక్కడ అంటే అభివృద్ధిలో భాగం పాలు పంచుకోకుండానే వాళ్ళు పింఛన్లు తీసుకున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం రాజకీయ ఏ పార్టీ అయినా ఆనాడు జగన్ కానీ ఇప్పుడు చంద్రబాబు కానీ అనివార్యంగా ఈరోజు ఓటు బ్యాంక్ రాజకీయాల్లో వాళ్ళ యొక్క స్వలాభాల కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఈ పథకాలు మెయింటైన్ చేయడం, ప్రభుత్వాలను దివాలాకోరుగా మార్చడం అనేది ఒక పరిపాటిగా మారినటువంటి పరిస్థితి.
రైట్ VV Rao గారు, అంటే ఈ ఉచితాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
దీని ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు కేంద్రం ఎన్ని వేల కోట్లు అప్పుగా ఇచ్చినా కూడా, లేదా ఇంకా బయట నుంచి వెళ్ళి మీరు ఎన్ని ప్రైవేట్ సెక్టర్ నా ఇక్కడ నుండి డబ్బులు తెచ్చినా కూడా అభివృద్ధిలో మీరు పాలు పంచుకునే పరిస్థితి ఎక్కడుంది?
రైట్,
పూర్తిగా మీ ఫోకస్ అంతా కూడా మీ శక్తియుక్తులంతా కూడా ప్రభుత్వం కేవలం ఈ పింఛన్లు ఇవ్వడం కోసమో లేదా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల కోసం, ఫ్రీబీ స్కీమ్స్ కోసమో మీ యొక్క ఎనర్జీ అంతా కూడా, మీ యొక్క సమయం కానీ మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పూర్తి డబ్బు దానికే కేటాయించడం అనేది అనివార్యంగా మారిన పరిస్థితులు కదా ఇప్పుడు తలెత్తినటువంటి పరిస్థితి.
అవును,
దీని మీద మీరు ఎంత సాయం ఇచ్చినా కేంద్రం ఇంతే సంగతులు.
రైట్,
అంటే ఇప్పుడు ఒక పని చేయకుండా కూర్చోబెట్టి తింటే గుట్టలు కరిగిపోతాయని చెప్పేసి మన ఇళ్ళలో కూడా సామెత ఉంది కదా.
అవునవును
మరి ఇప్పుడు ప్రభుత్వాలు దానికి ఏం అతీతం కాదు కదా. ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఎలాంటి ప్రొడక్టివిటీ లేకుండా.
అవును. కానీ VV Rao గారు, మీరన్నట్లు ఆ దారిద్ర్య రేఖను దిగువన ఉన్నవారికైతే మాత్రం ఈ సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు పైకి తీసుకురావటం కోసం అయితే చేయొచ్చు. కానీ అనర్హులు కూడా వీటిలో తీసుకుంటున్నారంటే అదే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇది రాష్ట్రం కాదు, నిజంగా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి.